మాట్లాడదాం. కాంగ్రెస్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి శ్రీనివాస్ గారికి.
ఎలా చూడబోతారు మరి ఇన్ని రోజుల నుంచి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా మరి కేసీఆర్ రావాలి, శాసనసభకు రావాలి, ప్రతిపక్ష నాయకుడుగా ఆయన పాత్ర నిర్వహించాలి.
అదే
రేవంత్ రెడ్డి గారు అయితే చాలా సందర్భాల్లో మీరు రండి, మాకు సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి మరి మీ అనుభవాలు మాకు చెప్పండి అంటూ కూడా చెప్తున్నారు. ఇదే క్రమంలో 2 సంవత్సరాల పాలన కూడా ముగించుకొని కాంగ్రెస్ మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న క్రమంలో ఓవరాల్గా కేసీఆర్ బయటికి రావడాన్ని ఎట్లా చూస్తారు? దీంట్లో ఈ కాంగ్రెస్ పార్టీకి మరి రానున్న రోజుల్లో కేసీఆర్ చుక్కలు చూపిస్తారని చెప్పి కూడా జరుగుతున్న ప్రచారాన్ని ఏం చెప్తారు?
గుడ్ ఈవినింగ్ అండి. 99 TV ప్రజానీకానికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి రామ్మూర్తి గారికి కూడా. ఇప్పుడు కేసీఆర్ గారు రావాలని బలంగా కోరుకున్నది మేమే. చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ప్రతి అసెంబ్లీ సెషన్ లో చాలా స్పష్టంగా చెప్పారు, కేసీఆర్ గారు రావాలి, క్రియాశీలక ప్రతిపక్ష పాత్ర పోషించాలి, ఏమనున్నా కూడా మీరు అనుభవాన్ని మాకు సలహాలు సూచనలు ఇవ్వచ్చని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే నెల నెల శాలరీ తీసుకుని కూడా కేసీఆర్ గారు ఏ రోజు కూడా అసెంబ్లీకి రావట్లేదు. మనం గమనిస్తూ ఉన్నాం, గత 2 సంవత్సరాల్లో జరిగినటువంటి ప్రతి సెషన్ లో కూడా ఏ ఒక్క సెషన్ లో కూడా కేసీఆర్ గారు అఫీషియల్ గా రాలేదు. సార్ ఆన్ రికార్డుల చట్ట ప్రకారం ఒకసారి వచ్చి సంతకం పెట్టిపోవాలి, రూల్స్ ప్రకారం వచ్చారు తప్ప అఫీషియల్ గా అంటూ అసెంబ్లీ సెషన్ లోకి ఏ రోజు వచ్చి ప్రతిపక్ష వాయిస్ ఏ రోజు వినిపించలేదు. సో కేటీఆర్ గారే మాట్లాడుతున్నారు. సరే, ఈ నెల 19వ తారీఖు నాడు గారు కేసీఆర్ గారు బయటకు వస్తారన్నారు. మళ్ళీ ఇప్పుడు 21వ తారీఖు అని మీ ద్వారా మాకు తెలిసింది. సో ఎప్పుడు వచ్చినా కూడా మేము స్వాగతం, ఎందుకంటే సుస్వాగతం, స్వాగతం, రావాలి, మంచిగా మాట్లాడాలి, మేమందరం కూడా అదే కోరుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కేసీఆర్ గారు రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు చూస్తే ఇప్పుడు మనం పంచాయతీ ఎలక్షన్లు మొదటి దశ, రెండో దశ జరిగినాయి. ఈ రెండు దశల్లో కూడా చాలా బలహీనపడింది, మనం గమనించాం చాలా స్పష్టంగా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,278 గ్రామ పంచాయతీలో మొదటి దశ, రెండో దశ పోలింగ్ అయిపోయింది. దాదాపు 8,568 పంచాయతీలు అయిపోయినాయి. ఇప్పటికి కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయింది. దాదాపు 62% కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మిత్రపక్షాలు కాకుండా ఒక కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏంది కొద్దిగా కరీంనగర్ మీదకి తప్ప ఎక్కడ కూడా లేదు. ముఖ్యంగా మా ఖమ్మం జిల్లా కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, మైబాదు, నల్గొండ ఉమ్మడి జిల్లాలో కూడా చాలా వరకు ఆల్మోస్ట్ 80% కాంగ్రెస్ పార్టీ ఇలా సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది. ఇవాళ స్థానిక సంస్థలు ఎప్పుడైతే సీట్లు పోతున్నాయి, ఇవాళ కేసీఆర్ గారికి ఒకటి అర్థమైపోయింది, కేటీఆర్ వల్ల ఇది కావట్లేదని ఆయనకు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అందుకనే కేటీఆర్ గారు ఏంటంటే నాయన నువ్వేవో రావాలని చెప్పేసి అనుకుంటే బయటకు వచ్చినట్టు తప్ప ఎక్కడ కూడా అవసరానికి వచ్చినట్టు అనిపించట్లేదు. ఇవాళ ఏది కొత్త కాదు శ్రీనివాస్ గారు, ఎందుకంటే నేను ఆయన్ని పెద్ద ఆయన, నేను ఆయన్ని ఏమనట్లా, ఆయన ఆరోగ్య పరిస్థితులు రాకపోయినా దాని గురించి నేను ఎక్కడ మాట్లాడతాను, రావాలని అంటున్నా నేను కూడా. ఎందుకంటే ఆయన రావాలి, ఆయన లాంటి వాళ్ళు మాకు ఆదర్శం ఉండాలి, ఆయన సలహాలు సూచనలు ఇవ్వాలని స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవాళ ఆయన అదనంగా రావటం వల్ల మనకి అదనంగా రావడం వల్ల ప్రజలకు ఏదో అనుకూరుద్ది అనేది నేను అనుకోవట్లేదు. ఒకవేళ పార్టీకి ఏమన్నా దిశానిర్దేశం చేయడం కానీ, పార్టీ డల్ అవుతుంది కాబట్టి మనం చూసాం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో చూసాము, చాలా ఊహించని విధంగా. అది యాక్చువల్గా చెప్పాలంటే జూబ్లీహిల్స్ లో మాకు ఓట్లు లేవు సరిగ్గా, అందరికీ తెలుసు, అది అడ్మిటెడ్ ఫ్యాక్ట్. మరి వాళ్ళ జూబ్లీహిల్స్ లో కూడా జయకేతనం ఎగరవేయడం జరిగింది, అంత ఎంపీ టికెట్లు ఒక్కటి రాలేదు. అసెంబ్లీలో మరి సాగుదబ్బి కనులో పోయింది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలకు వచ్చే వరకే వాళ్ళు ఏదో ఉన్నదే ఉన్నది అనుకునే వరకే అపజయాల పాలయ్యే వరకే మరి రాని పరిస్థితి ఏర్పడుతుంది నేను అనుకోవటం స్పష్టంగా. సో ఇట్లాంటి పరిస్థితులు వస్తే మాకు మంచిదే, రమ్మనండి. మరి మీరు ఇందాక అన్నారు, మరి రామ్మూర్తి గారు కూడా చెప్పారు కేసీఆర్ గారు వస్తే ఏదో అయితే రానియండి, మాకు మంచిదే, వెరీ హ్యాపీ welcome అని చెప్తున్నాం మేము. రావాలి, ఇంకా క్రియాశీల ప్రతిపక్ష పాత్ర పోషించాలి. తెలంగాణ భవన్ కాదు నేను చెప్పేది, తెలంగాణ భవన్ కాదు, ముఖ్యంగా రావాల్సింది ఏంటంటే అసెంబ్లీకి రావాలి. శ్రీనివాస్ గారు 99 TV ప్రజానికం కూడా గమనించాలి. తెలంగాణ భవన్కి వస్తే టీఆర్ఎస్కి వచ్చినట్టు వాళ్ళకి ఏదో మీటింగ్ చెప్పుకొని క్లాసులు చెప్పుకొని వెళ్ళిపోవడం కాకుండా, నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీ సెషన్ లో పాల్గొనాలి. మీరు ఏదైతే మీ వాయిస్ ఉందో మీ వాయిస్ ను మీరు వినిపించండి, మేమే వద్దనం. మీరు ప్రతిపక్ష పాత్ర పోషించండి. దానికి సమాధానం చెప్పడానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా మంత్రులు గారు ఎప్పుడు కూడా సదా సిద్ధంగా ఉంటారు. మీరు వచ్చి అడగండి. ఇప్పుడు ఏదైతే మరి తెలంగాణ మొత్తం పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ నుంచి ఇవాళ దాన్ని డైవర్ట్ చేయడం కోసం తెలంగాణ మరి ఇవాళ పోలవరం మరి నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్ట్ అని కొత్త రూపంలో తీసుకొచ్చింది. అది దాన్ని మనం అడ్డుకుందాం. ఇక్కడ అందరం కూడా బేసిజాలు ఎవరు దయచేసి ప్రశ్నించొద్దు, ఎవరు కూడా బేసిజాలకు పోకుండా ఇవాళ బీఆర్ఎస్ తెలంగాణ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా బీజేపీ ఎంపీలు 8 మంది కావచ్చు, ముఖ్యంగా బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ఈ విషయంలో మనందరం ఒకటి ఉండాలి. మొన్న మనం చూసాం ఉత్తరాదిలో హిందీ భాషను కనుక పెట్టాలనుకుంటే తమిళనాడులో కానీ చాలా రాష్ట్రాల్లో ఆ భాషను పెట్టాలనుకుంటే మరి వాళ్ళందరూ కూడా ప్రతిపక్షాలు అందరూ కూడా ఆ విషయంలో ఒకటయ్యారు. ఇక్కడ మనందరం ఒకటి కావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇలా చాలా స్పష్టంగా రామ్మూర్తి గారు చెప్తున్న అదేవిధంగా 19 TV ద్వారా బీఆర్ఎస్ ప్రజానీకానికి, బీఆర్ఎస్ నాయకులకు, బీజేపీ నాయకులకు కూడా ప్రజానీకాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఏదైతే మనకు అన్యాయం జరుగుతుంది దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏంటంటే బీజేపీకి అనుబంధం అక్కడ, ఎందుకంటే మిత్రపక్షాలతో గెలిచింది కాబట్టి బీజేపీ కూడా వాళ్ళకి అనుబంధం ఉంది. కాబట్టి దీన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి చాలా ఉంది. ఎందుకంటే 1978లో మొదలుపెట్టినటువంటి ఆ పోలవరం ప్రాజెక్ట్ ఇప్పటివరకు కూడా అధికారిత లేకుండా పోతుంది. గత 47 సంవత్సరాలుగా కొనసాగుతూనే సాగుతూనే ఉన్నది. ఇంకా అది మరి ఇప్పుడు వాళ్ళు పోలవరం బనకచర్ల నుంచి ఇప్పుడు మార్చుకొని పోలవరం నల్లమల లింక్ ప్రాజెక్ట్ అని ఒక కొత్త ప్రాజెక్ట్ చేశారు. ఆ ప్రాజెక్ట్ లో కూడా ఎలాంటి మార్పులు లేవు. ఒక లింక్ ఒక్కటే మార్పు ఉంది. నల్లమ ఎక్కడైతే పోలవరం నుంచి అది పోవడం ఆ ప్రకాశం ఏదైతే ఉందో ప్రకాశం బొల్లపల్లి వరకు అక్కడ వరకు ఫస్ట్ ఫేజ్ లో పోతుంది, దీంట్లో పోతుంది, ఈ ప్రాజెక్ట్ లింక్ లో పోతుంది, ఆ ప్రాజెక్ట్ లో పోతుంది. తర్వాత బొల్లపల్లి నుంచి బనకచర్లకు పోయే బదులు ఇక్కడ బొల్లపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడ ఇది నల్లమల సాగర్ ప్రాజెక్టుకు వస్తుంది. అదొక్కటే తేడా, మిగతాదంతా కామన్ గానే ఉంది. వాళ్ళు దీని ద్వారా ఏంటంటే 200 టీఎంసీ నీటిని కొలగొట్టుకుని పోవాలనేది వాళ్ళ ఆంధ్ర ప్రజల, ఆంధ్ర పాలకుల యొక్క మరి ఒక స్పష్టంగా మనకు అర్థమవుతుంది వాళ్ళ ఉద్దేశం అని చెప్పేసి దీన్ని అడ్డుకోవాలి. నేను చాలా స్పష్టంగా చెప్తాను. మేము లీగల్ కూడా దీన్ని అడ్డుకోవడానికి మరి సుప్రీంకోర్టు లెవెల్ కానీ నేషనల్ ఏదైతే వాటర్ ట్రిబ్యునల్ లో కూడా మేము మన అభిషేక్ మను సింఘ్విని కూడా మేము ఎంగేజ్ చేసుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే లీగల్ గా కూడా కొట్టాలి శ్రీనివాస్ గారు, ఎందుకంటే ఇది మోరల్ గా ధర్నాలు చేస్తాను, కేసీఆర్ గారు వచ్చి మరి తెలంగాణ భవన్లో మీటింగులు పెట్టుకుంటున్నాం, డిన్నర్లు చేసుకుంటే కాదు. ఇది చాలా స్పష్టంగా బీయింగ్ అడ్వకేట్ గా చెప్తున్నా, ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా. సో ఇదంతా కూడా ఏంటంటే మనం లీగల్ ఫ్రేమ్ లో ఉంటుంది. ఇక్కడ అది ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు, దానికి బచావత్ ట్రిబ్యునల్ అని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అని. ఆ ట్రిబ్యునల్ ఏంటంటే మన వాదనలు బలంగా వినిపించాలి. అక్కడ వినిపించాలంటే సమర్థులైన అడ్వకేట్ పెట్టుకోవాలి. అది పెట్టుకొని మేము చేస్తున్నాం. గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఏ రోజు కూడా దాని గురించి ఫైట్ చేసిన పాపాన పోలేదు, మనం చాలా స్పష్టంగా చూసాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ ని, కాళేశ్వరం ప్రాజెక్టు కూడా మనము మన ఆ కాళేశ్వరం ప్రాజెక్టుని తీసుకొచ్చి ఆయన సొంతంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు తీసుకొచ్చి రిడిజైన్ చేసి దాన్ని మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసుకున్నారు. దాంట్లో దాదాపు 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, అందరూ ప్రజలకు తెలవని విషయం కాదు. దాని మీద ప్రాసిక్యూషన్ కూడా నడుస్తుంది, దాని మీద ఆల్రెడీ కమిటీ వేయడం జరిగింది, కమిషన్, జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ కూడా నడుస్తుంది, అంతా మనం చూస్తున్నాం. సో ఇవాళ నేనేమంటున్నాంటే మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పుడు జరుగుతున్నప్పుడు మనం దీని అందరి మీద కొట్లాడదాము, ఎవరైనా బేసిజాల కొద్ది ఇక్కడ.
చేయబోతున్నారు. సో ఇదంతా అవసరం లేదు కదా. ఇప్పుడు చంద్రబాబు రేవంత్ రెడ్డి మరి చాలా స్నేహితంగా ఉంటున్నారు, బాగా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. సో మన రామోజీ ఫిలిం సిటీలో కూడా ఇద్దరు కలిసినప్పుడు చాలా అన్యోన్యంగా కూడా కనిపించిన పరిస్థితి. డైరెక్ట్ చంద్రబాబును రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటే సరిపోతుంది కదా, దీంట్లో బీజేపీ బీఆర్ఎస్ ఇవి ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు కదా.
ఇది ఒకటి శ్రీనివాస్, ఇది రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన విషయం కాదు, రెండు అంతర్రాష్ట్రాలకు సంబంధించిన నదీ వివాదాల జలం ఇది. అంతా ట్రిబ్యునల్లో చేర్చుకోవాలి, అందరూ కూర్చొని మన ఇద్దరం మాట్లాడినంత ఈజీగా ఉండదు.
రెండు కాదండి, 4 అండి, దయచేసి 4 రాష్ట్రాలు.
డిబేట్ లో కూర్చోబెట్టింది. మీరు ఆగండి రామూర్తి గారు, మీది అయిపోయింది, మీరు ఆగాలి, మీరు ఆగాలి, మీది అయిపోయింది, ఆగాలి.
ఇంకా తెలియదు మీకు. ఇదండి
ఎందుకంటే మీరు పాఠం చెప్పారా, అయిపోయింది. మీరు ఒక టాపిక్ లిమిటెడ్ టాపిక్ మీద మాట్లాడతలేదు.
పాఠం కాదు అది.
నేనేమైంది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చెప్పారు, రూరల్, ఒక నిమిషం అండి, నేను ఒక నిమిషం, మీది అయిపోయింది కదండి, రాసుకున్నాను నేను.
నీళ్ళ విషయం మాట్లాడినా, ఎన్నికల విషయం మాట్లాడినా
రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ దగ్గర కానీ మీరు ఎక్కడైనా తీసుకుంటుంటే రుణాలు కాళేశ్వరం ప్రాజెక్టుకి దాదాపు 1,00,000 కోట్ల పైచులకు రుణాలు తీసుకున్నారు. శ్రీనివాస్ గారు సమాధానం వినాలి, 99 ప్రజానికి నేను చెప్తా వినండి, మీరు అడిగారు కదా, వినండి ప్లీజ్ కంప్లీట్ బ్రదర్, వినాలి మీరు, ఓపిక ఉండాలి మీకు.
మళ్ళా తప్పు. 1,00,000 కోట్లు ఎక్కడి అండి? 94,000 కోట్లే. మీ దగ్గర పేపర్ చూపించండి. ఎందుకు అబద్ధాలు ఆడతారండి?
నేను లాయర్ని, కోర్టులో ఓపిక ఉండాలి, ఎన్ని ఓపిక లేకుండా ఉంటే కష్టం.
ఎందుకు వింటామండి అబద్ధాలు చెప్తే? చూపించండి నిజాలుంటే.
మీరు మాట్లాడారు అయిపోయింది, మీరు వినండి.
ఇవి వద్దండి, ఇదన్నీ చదువురాను లెక్క.
రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లోన్ తీసుకున్నప్పుడు ఎవరైనా కూడా కార్పొరేషన్ లోన్ తీసుకునేటప్పుడు వినండి, ఒక మాట వినండి, మీరు వినండి శ్రీనివాస్ గారు వినాలా, శ్రీనివాస్ గారు వినే ఓపిక లేకుండా నేను డిబేట్లో పిలిచిన వేస్ట్ అందరినీ కూడా.
ముఖ్యమంత్రికి చదువురాదు, నీకు వచ్చు కదా, మీరు అడ్వకేటే కదా, చూపించండి ఒక పేపర్. మీరు అడ్వకేటే కదా, చూపించండి 1,00,000 కోట్లని. నేను సూటిగా అడుగుతున్నా, మీరు అడ్వకేట్, మీరు చదువుకున్నాడు, ముఖ్యమంత్రి చదువుకున్నాడు కాబట్టి అబద్ధాలు చెప్తున్నాడు. మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి లెక్కలు బయట పెట్టండి.
మాకు చాలా విలువైన కదా మీకు డిబేట్ ఇస్తున్నాం మేము.
చూపించండి ఒక పేపర్ 1,00,000 కోట్లు అన్నది.
ఆయన విమర్శించాడు, అయిపోయింది.
ఎన్ని రోజులు వేసినా మాట్లాడుతున్నాండి 1,00,000 కోట్లు అని.
నేను చెప్తుంటే చెప్పనీయకుండా ప్రజలకు తెలియాలి కదా,
ఒక దుర్మార్గమైన మాట అది
రామ్మూర్తి గారు ఆగండి ఆగండి.
99 ప్రజానికానికి తెలియాలి కదా.
రామ్మూర్తి గారు
కాదండి. అబద్ధాలు ఏంటండి శ్రీనివాస్ గారు?
రూరల్
రామ్మూర్తి గారు రామ్మూర్తి
ఆయన
ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్
గారు
చదువుకున్నాడు, అడ్వకేటు, అబద్ధాలు ఆడితే ఎట్లా అండి?
దగ్గర తీసుకున్న లోన్లు ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఇప్పుడు
లోన్లు
రామ్మూర్తి గారు
ఆయన నేను మాట్లాడుతున్న
8.5% నుంచి
రామ్మూర్తి గారు
మధ్యలో వచ్చి డిస్టర్బ్
14%
ఆయన
చేసిండు, అప్పుడు ఏం
వరకు వడ్డీ
మాట్లాడినివ్వండి.
మీకు
తీసుకున్నారు.
రామ్మూర్తి గారు ఆయన మాట్లాడినివ్వండి. శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడండి.
మీరు అడిగిన సమాధానం చెప్తారు రామూర్తి గారు, విననీయాలి కదా ప్రజల్ని మనం. మీరు రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ తీసుకున్న రుణాలు ఏంటంటే 8.5% నుంచి 14% వరకు రుణాలు తీసుకున్నారు. అంత వడ్డీ అవసరం లేదు దీర్ఘకాలిక రుణాలకు. దాన్ని మేము మొన్న మాడిఫికేషన్ చేసుకుని తక్కువ వడ్డీకి తీసుకున్నాం.
అది కేంద్ర ప్రభుత్వ సంస్థ అన్నది కూడా తెలుసా మీకు?
ఆ విషయం మీకు తెలుసో లేదో, ఎందుకంటే అంత వడ్డీలు తీసుకుంటే వర్కౌట్ కాదు దీర్ఘకాలంలో.
అది 14% ఎక్కడండి? మీరు అబద్ధాలు ఆడతారు.
దానివల్ల దాదాపు 6,000 కోట్లు అబౌవ్ మిగిలింది మనకు.
చూపించండి ఒకసారి 14% అని చూపించండి ఒకసారి అన్ని అబద్ధాలండి శ్రీనివాస్ గారు.
మీరు ఎక్కువ ఓపిక తీసుకున్నారు అవన్నీ కూడా కావాలని.
ఇవన్నీ బఫూన్ మాటలు, ఇవన్నీ మెస్మరైజ్, జనాలను తప్పుదో పాటి.
అంటే మనం టికెట్లు వినండి వినండి మళ్ళీ వినట్లేదు సార్, లేదా కష్టం అది.
చూంచండి, ఒక పేపర్ చూంచండి, నేను చూస్తా పేపర్, నువ్వన్న చూసి నేను చూస్తా.
శ్రీనివాస్ గారు ఇట్లయితే కష్టం, మీరు కంట్రోల్ చేయాలి మరి ఇట్లయితే.
14% ఎక్కడిదండి?
మేము ఎందుకంటే ఇంత విలువైన టైంని
ఎక్కడ అబద్ధాలండి ఇవి?
రామ్మూర్తి
నోరా మోరా
ఎందుకంటే పెద్దలు ఆయన
గారు, రామ్మూర్తి
అది?
చెప్పాడు, అయిపోయింది.
గారు, రామ్మూర్తి గారు,
నోరా
ఇంకా ఫుట్బాల్ గురించి
రామ్మూర్తి గారు,
మూసినదా అండి అది?
మాట్లాడాడు, వాలీబాల్ గురించి మాట్లాడాడు, ఆ
అబద్ధాలు ఎందుకు ఆడతారండి?
రామ్మూర్తి గారు,
బ్యూటీ కాంటెస్ట్ గురించి మాట్లాడాడు.
చూంచాలి కదా.
మీరు టాపిక్ ఏం
రామ్మూర్తి గారు,
లైవ్కి వచ్చినప్పుడు ప్రజలకు చెప్పాల్సిన నిజాలు, ప్రజలకు
చెప్పారో దానికే నేను మాట్లాడుతున్నా. రామ్మూర్తి గారు మీరు
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
చెప్పాల్సిన నిజాలు.
సీనియర్ నాయకులు, మీరు అట్లా ఆవేశపడితే కష్టం, సమాధానం చెప్పగలగాలి తప్ప లేకపోతే మరి ఎట్లా?
రామ్మూర్తి గారు. ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు, conclude, time up, conclude చేయండి.
ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చినా కూడా మంచిదే, రావాలని మేము చెప్తున్నాము. ఇక్కడ ఎవరి నీటి వాటాలో వాళ్ళకి రావాలి. కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మొన్న రామోజీ ఫిలిం ఇన్స్టిట్యూట్ లో కలవచ్చు, కలిసిన సందర్భం వేరు. అక్కడ ఈటీవీ వాళ్ళు ఒక కార్యక్రమంలో ఇద్దరు కలుసుకున్నారు. కలుసుకున్నప్పుడల్లా ఈ కూర్చొని మాట్లాడాలంటే ఏదో మనం కలిసినప్పుడు ఉండదు కదా, ఒక పాలసీ మ్యాటర్లు అంత ఈజీగా ఛాయ్ దాక్కుండా టీ దాక్కుండా మాట్లాడే విషయాలు కాదు, దాన్ని కూలంకుషంగా చర్చించాలి. దానికి సంబంధించింది ఏంటంటే మనం ఇక్కడ పార్టీలకు అతీతంగా బేసిజాలకు పోకుండా బీఆర్ఎస్ వాళ్ళు కానీ, బండి సంజయ్ లాంటి వాళ్ళు కానీ, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ కూర్చొని మన యొక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం చర్చించుకోవాలి, విమర్శల కోసం కాదు.
900 టీఎంసీలు రావాలండి, 500తో చాలన్నాడు. ఆయనకు అవగాహన ఎక్కడ ఉందండి?
ఇవాళ మీరు కాళేశ్వరం అవినీతిని కప్పిపుచ్చుకొని మీరు కాళేశ్వరం అవినీతిలో బయటపడే లేరు.
ఆయనకు ఇంకా కులంకుశంగా మాట్లాడేది ఏంటండి? కృష్ణా నది మీద 900 టీఎంసీలు రావాలి, 500తో చాలని చెప్పిండు.
మీరు ఇవాళ కాళేశ్వరాన్ని కూలేశ్వరం చేశారు, దాని గురించి మీరు ఆలోచించుకోవాలి.
అవగాహన లేనోడు, సబ్జెక్ట్ లేనోడు, నీళ్ళ విషయం తెలియనోడు, కన్నీళ్ళ విలువ తెలియనోడు,
రామూర్తి గారు మీరు ఇట్లా కష్టం ఇట్లయితే మీరు 5-6 సార్లు మీతో డిబేట్ చేసి మీరు ఎప్పుడు
రామ్మూర్తి గారు, రామ్మూర్తి
తెలంగాణ ఆర్తలు
మాట్లాడతారు.
గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
ఎట్లయినా ఉత్తముచ్చట ఏందండి ఇది?
రామూర్తి గారు ఇప్పుడు నేను 5-6 సార్లు డిబేట్ చేసిన 3-4 ఏళ్ళు ఎప్పుడు డిబేట్కి వచ్చినా అంతే మాట్లాడతారు ఆయన.
బాధ అవుతుందండి. ఇది చిన్న విషయం కాదండి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఎంత అవగాహనతో ఉండాలండి.
సబ్జెక్ట్ ఏదో ఆయన దగ్గర ఒక టాపిక్ ఉంటుంది, అది మాట్లాడి వెళ్ళిపోతారు ఆయన.
ఇది
ఓకే ఓకే రామ్మూర్తి గారు,
కష్టం మీరు
ఏదో మా ఇంట్లో litre నీళ్లు, మీ ఇంట్లో Litre నీళ్లు
రామ్మూర్తి గారు, time up, time up, time up.
Ramurthy గారు మీరు ఏది మాట్లాడాలో అది మాట్లాడి వెళ్ళిపోతే కష్టం అండి.
కాదండి.
మీరు వినాలి, ఓపిక లేదు మీ దగ్గర, ఓపిక ఉండాలి, వినాలి. మనం ఎట్లా ఇంతమంది ప్రజానీకం కొన్ని వేల మంది చూస్తారు 99 తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అర్థమయ్యేది కూడా.
ఎందుకు లేదండి? ఓపిక ఉండదండి. ఓపిక పట్టిన రోజులు మమ్మల్ని చంపింది కాంగ్రెస్ పార్టీ.
ఓపిక మాట్లాడి ఓపిక ఉండాలి, వినాలి. ఎట్లా అంటే వినకుంటే ఎట్లా?
ఓపిక ఉన్న రోజు చంపింది, తిరగబడితేనే తెలంగాణ వచ్చింది మీ మీద.
మీరు అలిగేషన్ పెట్టి మీకు పాఠం చెప్పి వెళ్ళిపోతే ఎట్లా ప్రజలకు?